ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం మండవల్లి మండలం భైరవపట్నం గ్రామంలో ముదినేపల్లి మండల కార్యకర్తల సమావేశం జరిగింది. వైసీపీకి చెందిన Kaikaluru MLA Dulam Nageswara Rao, KDCC bank chairman Tatineni Padmavathi పాల్గొన్నారు. ఈ సందర్భంగా Dulam Nageswara Rao మాట్లాడుతూ జగనన్న 2 రోజుల్లో విడుదల చేసే మేనిఫెస్టోను మన కార్యకర్తలు ప్రజల దగ్గరకు తీసుకువెళ్లాలని కోరారు. అక్కాచెల్లెళ్లు గ్రామాల్లో తిరిగి మన మేనిఫెస్టో గురించి ప్రజలకు వివరించాలని విజ్ఞప్తి చేశారు. ప్రతి కార్యకర్త ఒక స్టార్ క్యాంపెయిన్గా పనిచేయాలని, సమయం ఇంకో 15 రోజులే ఉందని కార్యకర్తలకు గుర్తు చేశారు సిట్టింగ్ ఎమ్మెల్యే Dulam Nageswara Rao. ప్రతి కార్యకర్త వైఎస్సార్సీపీకి 2 ఓట్లు వేయించే విధంగా గ్రామాల్లో పనిచేయాలని కోరారు. ఇంటింటికి తిరిగి జగనన్న చేసిన సంక్షేమాలను ప్రజలకు వివరించాలన్నారు. మరోసారి జగనన్నను సీఎంను చేస్తే కలిగే ప్రయోజనాలు ఓటర్లకు వివరించాలని ఎమ్మెల్యే Dulam Nageswara Rao కార్యకర్తలను కోరారు.
ఎంతో పెద్ద ఎత్తున ఉత్సాహంగా వచ్చినటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఈ రోజున వచ్చిన విషయంగా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. అలాగే వాలంటీర్లుగా రాజీనామా చేసి మేము సైతం జగనన్న గెలుపు కోసం కష్టపడతామని వచ్చినటువంటి వాలంటీర్ చెల్లెమ్మలు, తమ్ముళ్ళు ఇంత పెద్ద ఎత్తున రావడం అనేది మాకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. వీరు ఇరువురు కూడా జగనన్న మరి ఆయన ముఖ్యమంత్రి కావాలని పెద్ద ఆశయంతో ఈ రోజున ప్రజల ముందుకు తీసుకువెళ్తూ ఎన్నికలు మే నెల 13వ తేదీ ఎన్నికలు అయ్యే వరకు కూడా, సాయంత్రం వరకు కూడా మేము కష్టపడతామని మరి వీరందరూ కూడా ఈ రోజున ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా గొప్ప అంశం.